చిన్న తప్పు అనుకుంటాం అలాంటి పెద్ద ఇది చేసి డయా ఫోమ్ వాల్ ఇక్కడ ప్రెస్ లో మీరు చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకటోసారి ఈ ప్రాజెక్ట్కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తిని నేనే నా కష్టాన్ని బూడిదల పోసిన పండరుగా చేశారు ఎందుకు ఈ మాట వాడుతున్నారంటే పండవ రోజు కూడా నాగపూర్కెళ్ళి అప్పుడు కట్కరంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి అదే వాళ్ళ అప్పుడు ఉమాభారత్ వన్ శ్రేవంట ఆవిని కన్విన్స్ చేసి ఎక్కడా ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి రెండుసార్లు అయితే ల్యాండ్ ఎక్విజిషన్ వీళ్ళంతా కూడా కొంత ప్రొబెన్స్ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి మయానా భయాన చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళకు లిబరల్ గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ కానీ మొత్తం చేశాం ఇది చేసిన పని మీరు చూస్తే ప్రభుత్వం వస్తానే రివర్స్ టెండరింగ్ అన్నారు వచ్చిన వెంటనే అదే రోజు ఒక మాటలో చెప్పాలంటే సేమ్ డే ఏజెన్సీని మార్చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు నాలుగైదు రోజుల్లో ఇక్కడి నుంచి ఏజెన్సీని వైండ్ అప్ చేసి బయట పంపించారు ఉండే స్టాఫ్ అంతా మార్చేశారు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇంజనీరింగ్ చీఫ్ అందరిని మార్చేశారు అక్కడి నుంచి ఎవరికీ తెలియని వ్యక్తులు పెట్టేశారు ఇక్కడ పంతొమ్మిది ఇరవై వరదలు వచ్చాయి గోదావరి వరదలు వస్తే ఎంత తీవ్రంగా వస్తే మనందరికీ తెలుసు రెండు సార్లు వరదలు వచ్చి మొత్తం మీరు చూస్తే దగ్గర దగ్గర డయాఫోన్ వాల్ నాలుగు చోట్ల బ్రిడ్జ్ అయిపోయాను డ్యామేజ్ డా రోజు ఈ యొక్క డయాఫోమ్ వాల్ మీరు ఒక్కసారి చూస్తే మొత్తం నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలతో డయాఫోమ్ వాల్ వారు ఫుటింగ్ లో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి రెండు సీజన్ లో పూర్తి చేశాం ఆ డయాల్ ఫామ్ వాళ్ళు కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ యొక్క ఫీట్ తో ఆడుకొని ఇప్పుడు మొత్తం ఈ డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ కూడా కనుగోవడానికి ఒక వన్ ఇయర్ పెట్టింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా సార్లు చాలా స్పష్టంగా మీరు మార్చద్దంటే అన్ని కరెస్పాండెన్స్ రేపే నేను మాట్లాడతాను ఇప్పుడు నేను డీటెయిల్స్ పోవడం లేదు పురోడ్గా కాన్సెప్ట్ ఫస్ట్ టైం ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చాను ఐ సీన్ ది ప్రాజెక్ట్ మామూలు అయితే అర్థం కాదు నేను ఒక వంద సార్లు ఈ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసి ఉంటాను థర్టీ టైమ్స్ ఇక్కడికి వచ్చి ప్రాజెక్ట్ లో చూశాను అడుగు అడుగులో ఏ అన్ని నిర్ణయాలు నేను భాగస్వామ్య అర్థం చేసుకోగలిగాను ఈరోజు ఒక పక్కన ఫామ్ వాల్ త్రీ బిట్స్ లో పోతే ఇప్పుడు ఆల్టర్నేటివ్స్ ఏంటంటే మూనమేషాలు లెక్కేసే పరిస్థితికి వచ్చారు ఇందులో ఆ రెండు బిట్లు కానీ ఎక్కడికక్కడ ఒక ప్యానల్ డీ వాల్ ఫామ్ వాల్ ఆ ఇంటికి ఎక్కడ డ్యామేజ్ అయిందో దానికంటే ముందు ఒక ప్యాన్లుగా పెట్టి దాన్ని కవర్ చేస్తే నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది మామూలుగా మనం ఖర్చు పెట్టింది నాలుగు వందల ఆరు కోట్లు ఇప్పుడు రిపేర్ చేయడానికి నాలుగు వందల ఏడు కోట్లు ఓకే మొత్తం కానీ అప్పటికి కూడా గ్యారంటీ లేదు ఈ డయాఫామ్ వాళ్ళు పేరలగా నాలుగు వందల ఏడు కోట్లు ఖర్చు పెడితే మిగిలిన భాగం అంతా పర్ఫెక్ట్ గా ఉంది ఇంక ఇబ్బంది లేదు అనే పరిస్థితి లేదు కాదు మొత్తం డయాఫామ్ వాల్ పేరే కట్టాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు ఇది ఒక్క భాగం కాసర్ డ్యామ్ పైన కాసర్ డ్యామ్ ఉంది కిందన కాసర్ డ్యామ్ ఉంది కోట్ల రూపాయలతో పైన ఒక రెండు వందల యాభై కోట్లతో కింద కాఫర్ డ్యామి రుండగట్టారు ఇప్పుడు వీళ్ళు చేసిన నిర్వాహకం మధ్యలో గ్యాప్ లాస్ట్ లో గ్యాప్ ఉంటే ఆ లాస్ట్ గ్యాప్ ఫిల్ అప్ చేయలేదు రీజన్ ఆ సమయంలో ఏజెన్సీ లేరు ఇంజనీర్ లేరు ఆ నీళ్లు వచ్చాయి ఆ వచ్చి మొత్తం ఆ ఉధృతంతో కింద నుండి ఇసుకుని ఎక్కడికక్కడ పైకి తీసేసింది ఎక్కడికక్కడ మనం ఏమంటాము ఇవన్నీ అగాధం గుయ్య కాదు వాటర్ వచ్చినప్పుడు సుడి సుడి గుండాలు అలాంటి క్రియేట్ చేసి ఎంత లోతు వెళ్ళిపోయి ఇరవై మీటర్లు ముప్పై మీటర్లకు వెళ్ళిపోయి ఆ మట్టి అంతా దిగేసింది వల్ల గ్యాప్ వన్ అది క్లోజ్ చేయాలి మనం గ్యాప్ వన్ దగ్గర మీరు ఒకసారి చూస్తే అది రెండు వందల యాభై మీటర్ ముందే గ్యాప్ వన్ బంద్ వన్ ఫిఫ్టీ మీటర్స్ కొట్టుకుని వెళ్ళిపోయింది దాని మీద ఇప్పుడు ఇసుక కొంచెం ఫిలప్ చేశారు ఇప్పుడు ఆ ఇసుకేసు ఫిల్ అప్ చేస్తే దాని మళ్ళా గ్యాప్ వన్ ఫిలప్ చేయాలి మనం ఇప్పుడు ఇసుక తీసుకొచ్చి బయట తీసుకుని ఇసుక తీసుకొచ్చి అక్కడ పెట్టి మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయాము కాబట్టి ఇప్పుడు డ్రౌటింగ్ అంతా కూడా కాంటాక్ట్ చేస్తున్నారా ఇసుకంతా పోసి ఇది ఎంత అవుతుందో తెలియదు రెండు వేల కోట్లు అవుతుందా ఎంత అవుతుందో తెలియదు సేయింగ్ రెండు వేల కోట్లు నాకు అమ్మకోలేస్ట్రేషన్ పైన వాళ్ళు ఏ లెక్కలు ఇస్తారో తెలియదు నాకు ఇది అయిన తర్వాత గ్యాప్ వన్ అనేది ఆ లాస్ట్ లో ఉండేది వస్తుంది గ్యాప్ టూ వన్ గ్యాప్ త్రీ ఇంకొక వాల్ కట్టారు అక్కడ కాంక్రీట్ వాల్ పెట్టారు అదే మాదిరిగా గైడ్ బండ్ ఒకటి అది కుంగిపోయింది సరే స్పిల్ది అప్పుడే కట్టాం గేట్స్ కూడా అప్పుడే పెట్టాం ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నేళ్ళు పడుతున్నాను అడిగాను ఆ కానీ కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవై ఎండుకు పూర్తి అయిపోండాలి ప్రాజెక్ట్ ఈరోజు ఐదేళ్ళు అయిపోయింది ఇప్పుడు ఎప్పుడవుతుందంటే నాలుగు సీజన్లు కావాలంటున్నారు మినిమో నాలుగు సీజన్లు అంటే నాలుగేళ్లు అన్ని సభ్యులుగా జరిగితే మళ్ళా ఒక వ్యక్తి రాష్ట్రానికి ఒక శాపంగా ఎట్లా మారుతారంటది స్టడీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆలోచించారు నేను డిస్కస్ చేస్తాను ఇంకా లేజర్ కంటూర్స్ మాటలు మాత్రం నేను మాట్లాడుతున్నా మామూలుగా చాలా మందికి అర్థమైన కానీ సబ్జెక్టు ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఫస్ట్ నుంచి లో ఉన్నాను కాబట్టి అర్థం చేసుకోగలుగుతున్నాం ఇవన్నీ కూడా ఇంకా టెక్నాలజీస్ లో డిఫరెంట్ కంపెనీస్ కప్పారు ఒక మిసెస్ ఆఫ్రే ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ నోయిడా స్వేడన్ కంపెనీ వాళ్ళని సెంట్రల్ వాటర్ కమిషన్ రికమెండ్ చేశారు దీని కూడా వైపులో స్టోన్ కాలమ్స్ ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలి ఎట్లా మీరు అక్కడ చూసింటారు శాండ్ అంతా కూడా గుట్టలు గుట్టలుగా పోసారు దాన్ని అంతా కూడా కాంపాక్ట్ చేయాలి అంటే దాన్ని కన్సాలిడేట్ చేయాలి కన్సాలిడేట్ చేస్తే లీకేజెస్ తగ్గుతాయని పర్మిసబుల్ లీకేజెస్ కంటే ఎక్కువ లీకేజెస్ స్వీపేజెస్ ఉన్నాయి అక్కడ అది ఇప్పుడు తెలియదు ఇప్పుడు వాటర్ ఫుల్ వ్యవస్థ ఇప్పుడు తెలుస్తుంది మళ్ళీ అది కంట్రోల్ కావాలి అది కంట్రోల్ కాకపోతే ఆ నీళ్లు వచ్చేస్తే కాఫర్ బ్యాంక్ ద్వారా డయాఫోమ్ వాళ్ళు చేయలేము దీన్ని లిఫ్ట్ చేయాలంటే ప్రమాదం ఉత్సరావతి ఆటంతో లిఫ్ట్ చేయాలంటే దానికి డబుల్ ఎక్స్పెండిచర్ మళ్ళీ ఎంత కాంప్లికేట్ చేయాలని అంత కాంప్లికేట్ చేశారు ఎన్ని చిక్కుబడి వేయాలో అన్ని చిక్కుమడులు ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ని గందరగోళం చేశారు ఇవన్నీ ఇంకా నేను స్టడీ చేస్తున్నా ఫస్ట్ ప్రైమరీ నేను ఏదైతే తద్వారా ఎవ్రీ ఎకరాకు వీళ్ళు ఇవ్వాలనుకున్నా అందుకే మీరు చూస్తే పద్నాలుగు పంతొమ్మిదిలో ఆవరేజ్ అని ఎవ్రీ ఇయర్ పదమూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు ఖర్చు పెట్టారు ఆవరేజ్ వీళ్ళు వచ్చిన తర్వాత ఏడు వేల వంద కోట్లు తగ్గించేశారు బడ్జెట్ పెరిగింది ఎక్స్పెండిచర్ తగ్గించారు ఆ డబ్బులు కూడా కాంట్రాక్టర్లకు అడ్వాన్స్ తెచ్చుకోమారు తప్ప ఎక్కడ ఏ పని కాలేదు అంత గునుపు కూడా రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే నాలుగు వేల రెండు వందల కోట్లే ఖర్చు పెట్టాడు తర్వాత మూడు వేల నాలుగు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టారు ఫస్ట్ టైం చరిత్రలో పదమూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు ఎవ్రీ ఇయర్ ఖర్చు పెట్టి సాగునీరు కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం పోలవరాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాం ఈరోజు ఈ పరిస్థితిలో మీరు కూడా అధ్యయనం చేయండి డేటా అంతా మీకు కూడా ఇస్తాను ఇందులో వాహస్థాలు ఏమీ లేవు